హన్మకొండ పట్టణంలోని ఏకశిల హాస్పిటల్లో తొలి కిడ్నీ మార్పిడి శస్త్రచికిత్స విజయవంతమైందని ఏకశిల hospital managing director doctor Ramesh, chairman Karunakar Reddy తెలిపారు. శుక్రవారం ఏకశిల హాస్పిటల్ మేనేజ్మెంట్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఏకశిల హాస్పిటల్ మేనేజింగ్ డైరెక్టర్, చైర్మన్, వైద్యులు, అదేవిధంగా కిడ్నీ మార్పిడి శస్త్రచికిత్స విజయవంతం జరిగినటువంటి విజయ్ కుమార్, డోనర్ ఉమాదేవి మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలోని డైరెక్టర్లు, వైద్యులు, వైద్య బృందం, R M O doctor Venkatareddy, general manager Sridevi, P R O Raju తదితరులు పాల్గొన్నారు.
ఇంతకుముందు నవీన్ రెడ్డి, నవీన్ సార్ చెప్పినట్టు is a big team work అన్నాడు. దాదాపు ఒక వంద నూట యాభై మంది టీం వర్క్తోని ఇది ఒక కార్యక్రమం జరిగింది కాబట్టి నిజంగా ఇది ఒక చాలా గొప్ప విషయం. ఈ వరంగల్కి ఒక తలమానికంగా మనం భావిస్తున్నాం. ఇది నిజంగా
గడుపుతున్నాను, నా హస్బెండ్ కూడా అంత హ్యాపీగా గడపాలి. నేను ఫేస్ చేసే అంటే నేను చూస్తున్న లైఫ్ కూడా ఆయన కూడా హ్యాపీతో నాతో బాధ్యతలు పంచుకోవాలి, నేను అలాంటి లైఫ్ లీడ్ చేయాలి నా హస్బెండ్ కూడా అన్న కోరికతో ఆమె ఇచ్చానని చాలా ధైర్యంగా చెప్పారు. నిజంగా ఆమెను అప్రిషియేట్ చేస్తూ వాళ్ళ మాటల్లో.
అడ్మిట్ చేసుకున్నాము. నిన్న డిశ్చార్జ్ చేయడం జరిగింది. ఈరోజు రివ్యూకు వాళ్ళు వచ్చారు. ఈ దీనికి సంబంధించిన వైద్య బృందం ఎవరైతే ఉన్నారో మన డాక్టర్ ప్రవీణ్ నెఫ్రాలజిస్టు, తర్వాత నవీన్ వారి బృందాన్ని నేను అభినందిస్తున్నాను. వాళ్ళ టీం అందరికీ కూడా నేను హృదయపూర్వకంగా నమస్కారాలు తెలుపుతున్నాను. ఎందుకంటే ఇంత మంచి కార్యక్రమం వరంగల్లో మనం చేయడం అనేది చాలా గొప్ప విషయం. ఎందుకంటే అవయవాన్ని మార్పిడి చేయడం అంటే ఎన్నో దీనికి సమస్యలు ఉంటాయి. ఫస్ట్ పర్మిషన్ రావడం చాలా గొప్ప విషయం. సుమారు రెండు సంవత్సరాలు పట్టింది ఈ పర్మిషన్ రావడానికి కొరకు. ఎందుకంటే అన్ని ప్రతి ఒక్క పాయింట్ వాళ్ళు చెక్ చేస్తారు. ఒక్కొక్క పాయింట్ మీద ఇన్స్ట్రుమెంట్స్ కానించి, దాని క్లీన్లీనెస్ కానించి, స్టాఫ్ ప్యాటర్న్, తర్వాత ఇంకా అన్ని పర్మిషన్స్ ఉన్నాయా లేవా, ఇన్ని విధాల పర్మిషన్ తేవడానికి సుమారు రెండు సంవత్సరాలు పట్టింది మనకు. పర్మిషన్ వచ్చిన తర్వాత పేషెంట్ యాక్సెప్టెన్స్, ఎందుకంటే ఇప్పుడు అవయాన్ని దానం చేయాలంటే కూడా పెద్ద ప్రొసీజర్ ఉన్నది. ఎవరు పడితే వారు ఇప్పుడు అవయవం ఇప్పుడు మీకు తెలిసే ఉంటుంది, కిడ్నీ ర్యాకెట్ జరుగుతున్నది, ఆ కిడ్నీ వీళ్ళకి మార్పిడి చేసి కొన్ని లక్షలు సంపాదిస్తున్నారు డాక్టర్లు అని చెప్పి ఈ మధ్యలో మీకు వార్తలు కూడా వచ్చే ఉంటాయి. ఆ దానికి అనుగుణంగా మనము అంటే ఆ గైడ్ లైన్స్ ప్రకారంగా ఈ చేయాలంటే ఒక ఆరు నెలల నుంచి ఒక పేషెంట్ను వాళ్ళను యాక్సెప్టెన్స్ అంటే వాళ్ళ భార్యనే ఇచ్చింది కాబట్టి వాళ్ళ పేపర్ వర్క్ చేయడానికి ఆరు నెలలు పట్టింది. ఇవన్నీ చేయడం నిజంగా నాకు చాలా గర్వంగా అనిపిస్తున్నది. వరంగల్కు ఇటువంటి ఒక మెడికల్ ఫెసిలిటీ మనం ఒక ప్రొవైడ్ చేసినందుకు మా జీవితం, మా అందరి జీవితం ధన్యమని అనుకుంటున్నాను నేనైతే.
ఎందుకంటే మీ అవకాశం మాకు మా దేవుడు ఇచ్చిండు. దేవుడు ఇచ్చినందుకు మేము ఇక్కడ మాకు ఈ సర్వీస్ ఇస్తున్నాం కాబట్టి మా అందరికీ ఇది చాలా గొప్ప విషయం. ఇంకో విషయం ఏంటంటే, నా రిక్వెస్ట్ ఏంటంటే, ఎవరికైనా అవకాశం ఉంటే బ్రెయిన్ డెత్ అయిన వాళ్ళకి, ఇంకెవరికైనా యాక్సిడెంట్ అయిన పేషెంట్స్కు అవయవం దానం చేయడానికి అవకాశం ఉంది కాబట్టి వారికి మీరు ప్రోత్సహించి ఎటువంటి కార్యక్రమాన్ని అంటే మనకు రిజిస్టర్ చేయించుకుంటే మన అవయవాన్ని ఎవరికైనా మనం దాన్ని యాజ్ పర్ ప్రొసీజర్ అంటే జీవన్ దాని ప్రకారంగా వాళ్ళకి ఏమైనా డొనేట్ చేయడానికి అవకాశం ఉంటుంది. అదొక మంచి కార్యక్రమం. ఎందుకంటే బ్లడ్ డొనేషన్ చేస్తున్నారు, ఇంతకుముందు తెలిసిన విషయము. అదేవిధంగా ఈ అవయవాన్ని కూడా ఎవరైనా డొనేట్ చేస్తే ముందుకు వస్తే వాళ్ళకి మా దగ్గర ఆల్రెడీ ఉంది, ఫెసిలిటీ ఉంది. వాళ్ళు డొ-, డొనేట్ చేస్తే మేము తీసుకొని మరి ఎవరికన్నా ఏ, కావాలంటే వాళ్ళకు ఇవ్వడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు ఇన్ని రోజుల నుంచి ఈ మీడియా మిత్రులు మాకు ఎన్ని, ఎన్ని రోజుల నుంచి మాకు సపోర్ట్ చేసినందుకు మీ అందరికీ హృదయపూర్వకంగా మా అందరి తరఫున నేను మరి ఒక్కసారి నేను మీ అందరికీ శిరస్సు వంచి నమస్కరించి దండాలు చేస్తున్నాను.
ఇక్కడ సక్సెస్ రేట్ కొంత తక్కువ ఉందని టాక్ ఉందని, ఈ రెండే కదా. చాలామంది హైదరాబాద్ పోవడానికి కారణం ఏంటంటే, ఒకటి ఇన్నాళ్ళు ఈ ఫెసిలిటీ లేదు, ఇప్పుడు క్రిటికల్ కేర్లో కూడా తెచ్చాము. ఎప్పుడైనా క్రిటికల్ కేర్ మనం కొత్తగా తెచ్చినప్పుడు ఇక్కడికి ఎటువంటి స్టార్టింగ్ ఒక first seven to eight years బాగా బ్యాడ్ అయిపోయిన కేసెస్ వచ్చేటి, వెరీ బ్యాడ్గా. మనం ఎంత ప్రయత్నం చేసినా కానీ అదే వాళ్ళు ఒక వన్ టూ డేస్ ఎర్లీగా వచ్చి ఉంటే డెఫినెట్గా బాగుండేది. అండ్ ఇప్పుడు మళ్ళీ ఈ యొక్క త్రీ టు ఫోర్ ఇయర్స్ ప్రజల్లో కూడా అవగాహన వచ్చింది, now critical care బాగుంది ఇక్కడ అని. Now people are coming a bit early. I know success rate is nearly it's more than ninety percent. It's like at par with is Western standards now presently. ఫస్ట్లో ఏంటంటే బాగా బ్యాడ్గా వచ్చాడు, వేరే హాస్పిటల్లో బ్యాడ్ అయ్యి బ్యాడ్ అయిపోయి ఎంజిఎంలో బ్యాడ్ అయిపోయి ఓ ట్రయల్ వేద్దాం రండి పోదాం రండి, కానీ అప్పటికే ఏంటంటే మొత్తం కంట్రోల్ తప్పిపోయి డిసీజ్ అవుట్ ఆఫ్ కంట్రోల్ ఉండేది. Any critical care it is only కొంచెం ఎర్లీగా వచ్చేస్తే ninety five to ninety eight percent success rate ఉంటుంది. Still two to five percent death rate is will be there all over world.
ఆ, ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులందరికీ మరియు మా చైర్మన్ గారు, మా డైరెక్టర్ గారు అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను. మిగతా మిత్రులందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నాను. ఈ సదవకాశం ఆ, రావడానికి కారణమైన మా చైర్మన్ అండ్ ఎండి గారికి we are very very thankful. ఎందుకంటే ఈ ఈ పర్మిషన్ తీసుకురావడానికి సార్ వాళ్ళు టూ ఇయర్స్ ఉంటున్నారు, టూ ఇయర్స్ కాదు, ఆల్మోస్ట్ ఫోర్ ఇయర్స్. కోవిడ్ వచ్చేసి త్రీ ఇయర్స్ పోయింది మాకు. సో ఫైవ్ ఇయర్స్ కష్టపడితే కానీ మాకు పర్మిషన్ రాలేదు. ఆ పర్మిషన్ కోసం ఎంత ఖర్చు అయినా కూడా సార్ వాళ్ళు వెనకాడకుండా అన్ని ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేశారు. సో దాని బేస్ మీద మేము చేసుకోవడానికి మాకు యూజ్ అయింది. I'm very especially special thanks to Mister Doctor Naveen. ఈ నేను ట్రై చేసినా కూడా నాకు సపోర్ట్ లేకుండే, ఇనిషియేషన్ మొత్తం తీసుకుంది డాక్టర్ నవీన్. అండ్ దీంట్లో మాకు బాగా హెల్ప్ చేసిందంటే doctor Ram Prasad Reddy urologist and doctor Shivakumar urologist నుంచి వాళ్ళిద్దరి హెల్ప్ మాకు బాగా ఆ, అయింది. ప్లస్ ఇంకొకటి ఏంటంటే మా టోటల్ హైదరాబాద్ మినహా తెలంగాణలో మొట్టమొదటిసారి రియల్గా మాకు చేసే అవకాశం వచ్చింది. ఆ అవకాశం ఇచ్చిన పేషెంట్కి, ఆ డోనార్కి కూడా we are very thankful. ఎందుకంటే మేము కొత్తగా స్టార్ట్ చేస్తున్న మా మీద నమ్మకం పెట్టి మాకు మమ్మల్ని యాక్సెప్ట్ చేసి మా దగ్గర చేయించుకోవడానికి వాళ్ళు సహకారం అందించారని చెప్పొచ్చు. We are very thankful to them. And ఈ టోటల్ టీమ్, ఇది it's like a total team work. మా అనస్థటిస్ట్ రమేష్ గారు, ఆ, ఈ.